వారాహిదేవికి మంగళం జయమంగళం. చక్కటి వారాహిదేవి మంగళహారతి పాటలు. దేవీ మంగళం వారాహిదేవికి శుభమంగళం. భక్తజన పోషణ భవానీ నీకు మంగళం, దేవి నీకు శుభమంగళం. వారాహి దేవి మంగళం, భక్తజన పోషణ భవానీ నీకు శుభమంగళం. ముజ్జగముల నేలే మూలపుటమ్మా దేవికి దండనాయకి వినీవమ్మా. శ్రీచక్రవాసిని శ్రీలలిత శివజ్యోతి వారాహి దేవి నీకు జయమంగళం నిత్య శుభమంగళం. దివ్యమంగళం నీకు శ్రీకరి శుభకరి శాంకరి సమయ సంకేతాయి వారాహి దేవి నీకు సర్వమంగళం. దేవి నీకు నిత్య శుభమంగళం జయమంగళం. దండనాయకి నీకు నిత్య శుభమంగళం. దుష్టుల పాలిట ప్రళయ రుద్ర రూపినివే మహాసైనా వారాహి మంత్రయంత్ర స్వరూపిణి వారాహి దేవి నీకు జయమంగళం మహితమంగళం నిత్య శుభమంగళం. ఆజ్ఞాచక్రేశ్వరి అభయప్రదాయిని కోలముఖి వారాహి నీకు కర్పూరమంగళం జయమంగళం దేవి నిత్య శుభమంగళం. వారాహి దేవి నిన్ను కొలిచెదామమ్మా, కొలచిన భక్తుల పాలిట అండాదండగనుండేవమ్మా. దండనాద వారాహి మహిమగల్లా అండపిండ బ్రహ్మాండ నాయకి నిన్ను కొలిచే భక్తులకు అండదండగా నుండేవమ్మా. దండనాద వారాహి మహిమగల్లా తల్లి నీకు భూరి మంగళం. సమయేశ్వరి దండనాయకి వారాహి చల్లని తల్లి నీకు జయమంగళం నిత్య శుభమంగళం. దేవి జయమంగళం నిత్య శుభమంగళం.
రాత్రి పగలు కాపల కాచే కాశీపురి క్షేత్ర పాలకురాలివి, నిన్ను కొలిచే భక్తులను అండగా నిలిచే దండనాయకి, కొంగు బంగారినివై సకల శుభములనొసగే తల్లి, సిరులను సంపదలను కలిగించు, పిల్ల పాపలను చల్లగా చూడమ్మా, ఆయురారోగ్యములను నిండుగా అందించు, అభయప్రదాయినివై వారాహిదేవి వారాహిదేవి. శ్రీచక్రవాసిని త్రిపుర సుందరి శ్రీలలితాదేవి శివజ్యోతి వారాహిదేవి నీకు దివ్యమంగళం. శ్రీకరి శుభకరి శాంకరి సమయ సంకేతాయి వారాహిదేవి నీకు సర్వమంగళం. దేవి జయమంగళం నిత్య శుభమంగళం వారాహిదేవి.